దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గాలి వీస్తుందని, రానున్న ఎన్నికల్లో బీజేపీ పార్టీ 370 స్థానాలకు పైగా గెలుస్తుందని నిజామాబాద్ ఎంపీ, బీజేపీ పార్టీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో చాయ్ పే చర్చా కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవింద్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమికి 400కు పైగా సీట్లు వస్తాయని, తిరిగి బీజేపీ అధికారంలోకి వస్తుందని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో పసుపు ధరను 20 వేల వరకు తీసుకువెళ్తామని చెప్పి చేశామని, రానున్న 1 లేదా 2 సంవత్సరాల్లో 30 వేల వరకు వెళ్లినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదన్నారు.
నేను ఇక్కడ మళ్ళా మెట్పల్లి గడ్డ మీదకి వెళ్ళి చెప్తున్నా, నవంబర్ 14 నాడు నేను ఇక్కడ ఎన్నికల ప్రచారంలో ఇక్కడ అభ్యర్థిగా నేను చెప్పిన 20,000 దాటిస్తామని పసుపు రేటు. నేను మళ్ళా చెప్తున్న రైతులకి, వచ్చే సంవత్సరం, వచ్చే 2 సంవత్సరాలలో 25 నుంచి 30,000 టచ్ అయితే ఆశ్చర్యపోకండి, ఆశ్చర్యపోకండి. ఒకటి. రెండోది, పసుపు బోర్డు 100కి 100% ఇందూరు గడ్డ మీదనే వస్తుంది. దేశవ్యాప్తంగా కార్యాలయాలు ఉంటాయి, ఇందూరు గడ్డ మీద కూడా ఉంటుంది. నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చి వాగ్దానం చేసి కేబినెట్ తీర్మానం మర్నాడు చేసి అదే రోజు రాత్రి రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ అయ్యి బోర్డు ఏర్పాటయ్యి ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ 5 డిపార్ట్మెంట్ల వాళ్ళు ఆ బోర్డులో ఉండి పనులు మొదలుపెట్టారు. కార్యాలయాలు పెట్టుడు కాంగ్రెస్ పార్టీ కోసం పెట్టారు. దానికి ప్రణాళికబద్ధంగా దానికి బడ్జెట్ ఉంటుంది, కేటాయిస్తారు, అన్ని చేసి పెడతారు. నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ కాదు పోయి పబ్బులలో అటు ఇటు డ్యాన్సులు చేయనీకి. నరేంద్ర మోడీ గారి గాలి వీస్తా ఉంది దేశం మొత్తంలో. 400 సీట్లకు పైన మోడీ గారు వేస్తున్న అంచనాల బట్టి అయితే ఎన్డీఏకి 400 దాటే పరిస్థితి ఉంది. 370 సీట్లు భారతీయ జనతా పార్టీకి దాటే పరిస్థితి ఉంది.